రైతు బజార్లు రైతులు వినియోగదారుల మధ్య అనుసంధాన వ్యవస్థలు. రైతులకు మంచి ధర, వినియోగదారులకు నాణ్యమైన ఉత్పత్తులు అందించే లక్ష్యంతో ఏర్పాటైన సేవా బజార్లు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షలకి అనుగుణంగా 2 దశాబ్దాల క్రితం మొదలైన రైతు బజార్లు వినూత్న సేవలతో పయనిస్తున్నాయి. ప్రస్తుతం మార్కెటింగ్ శాఖ రైతు బజార్ల ఆధునీకరణపై దృష్టి పెట్టి వాటి సంఖ్యని కూడా పెంచుతోంది. అయితే కొన్ని జిల్లాల్లో మాత్రం వీటి నిర్వహణ సక్రమంగా లేదు. నెల్లూరు జిల్లాలోని 4 రైతు బజార్లు అరకొరగా పనిచేస్తున్నాయి. రైతులు లేక దుకాణాలు వెలవెలబోవటమే కాకుండా అసౌకర్యాల మధ్య కొనసాగుతున్నాయి.
నెల్లూరు జిల్లాలోని రైతు బజార్లు రైతులకు పెద్దగా ఉపయోగపడటం లేదు. నెల్లూరు నగరంలో 2, కావలి, గూడూరులో ఒక్కోటి చొప్పున రైతు బజార్లు ఉన్నా మొక్కుబడిగా నడుస్తున్నాయి. నెల్లూరు ఫతేఖాన్పేటలో 55 లక్షల రూపాయలతో 2001లో 81 దుకాణాలు నిర్మించిన గదులన్నీ ఖాళీగానే దర్శనమిస్తున్నాయి. ఇటీవల సేంద్రియ ఉత్పత్తులు, నిత్యావసరాలకి సంబంధించిన 10 దుకాణాలు తెరిచారు. అయితే సరైన వసతుల్లేక ఇబ్బందులు పడుతున్నామని, వ్యాపారం కూడా అరకొరగా జరుగుతోందని ఇక్కడి రైతులు, వ్యాపారులు వాపోతున్నారు.
కొత్తగా ఇచ్చినటువంటి మార్కెట్కి పాత మార్కెట్కి మధ్యలో ఒక గోడ ఉంది. ఆ గోడ కానీ తీసేస్తే ఇక్కడ వ్యాపారం బ్రహ్మాండం చేసుకోవచ్చు. అంటే ఒక 4 సంవత్సరాలు ఇంచుమించి అక్కడి నుంచి ఇదేంటంటే హోల్సేల్ గా వ్యాపారం పెరుగుతూ అది బాగా రన్నింగ్ లో ఉంది. ఈ చిల్లర వ్యాపారం అని చెప్పేసి ఇక్కడ వచ్చేదిలే కొద్దో కాస్త వ్యాపారం చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కనీసం 2 షెడ్లు పోయినాయి. ఏంది కాటాలు రాళ్ళు అయితే కాటాలు భద్రత లేకుండా ఇప్పుడు కనీసం ఒక 60-70 మంది చేస్తున్నారు సార్. ఇక్కడ వ్యాపారం జరగదని మధ్యలో పెట్టుకుని వ్యాపారాలు చేసుకుంటున్నారు.
షాపులన్నీ ఖాళీగానే ఉన్నాయి సార్. అవి నిర్వహణ సరిగ్గా లేక ఇవన్నీ ఇబ్బంది అవుతుంది. వ్యాపారం సరిగ్గా చేసుకోలేకుండా ఉన్నాము. ఈ ఆవులు బాధ కానీ ఈ దోమలు నైట్ అయితే విపరీతంగా ఉంటుంది. జనాభా అంతా ఎవరంటే వాళ్ళు నైట్ వస్తున్నారు. ఈ వ్యాపారం ముందు పక్క కూర్చోవడం వల్ల వెనక కుట్లు ఖాళీగా ఉంటున్నాయి. అంత లైన్ లేకుండా మాకు కుట్లు కేటాయించమన్నా బాడు కేటాయించమన్నా లేకుండా ఎట్టంటే అట్ట నిర్వహణ చేస్తా వ్యాపారస్తులు అంతా లాస్ అయిపోతా ఉన్నాం. డోర్స్ లేదు, కరెంటు లేదు మాకు.
నెల్లూరు నవాబుపేటలోని రైతు బజారుది ఇదే పరిస్థితి. 1999లో 45 లక్షలతో 58 దుకాణాలు నిర్మించారు. కొద్దిమంది రైతులు ఉదయం 2 గంటలు కూరగాయలు, ఆకుకూరలు విక్రయిస్తారు. రైతులు వెళ్లాక ఈ ప్రాంతంలో పశువులు, మూగజీవాలు తిరుగుతుంటాయి.
నడిబొడ్డున ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ దగ్గరలో ఉన్నటువంటి రైతు బజార్లో కూరగాయలు అనేది అందుబాటులో లేక కస్టమర్లు ఎక్కువ మంది రాలేకపోతున్నారు. ఇక్కడ రైతుల చేత కానీ ఎవరి చేతైనా కూడా షాపులు పెట్టిస్తే, ఎక్కువ పెట్టిస్తే ఉపయోగంగా ఉంటుందని మా అభిప్రాయం. పెట్టిన దానివల్ల మిగతా షాపులు 1-2 షాపులు ఉన్నాయి, వాళ్ళకు కూడా కొంచెం బాగా జరగద్దు అనేది మా ఉద్దేశం. చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల వాళ్ళకి కూడా అందుబాటులో కూరగాయలు దొరుకుతాయి కాబట్టి ఈ యొక్క గ్యాప్ ఫిల్ పూర్తి చేస్తే రైతుకి, కస్టమర్లకి, ఈ రైతు బజార్కి ఉపయోగంగా ఉంటుందని మా అభిప్రాయం.
మార్కెట్ యార్డ్ సంబంధించినంత వరకు ఈ ఏరియాలో ఈ షెడ్లు అయితే డోర్లు లేవు. నిర్వహణ అయితే ఆవులు, పశువులు అవన్నీ ఇబ్బందిగా ఉన్నాయి. మేము అంగట్లో కూర్చొని అంగడ అమ్ముకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మా అంగళ్ళు డోర్లు పెట్టి నెలబాడుగులకి లెక్కన మాకు ఇవ్వాలని మేము ఐడిఎం గారిని చాలాసార్లు అడగడం జరిగింది. కానీ ఇంతవరకు అతను మేము లైసెన్సులు అయితే రెన్యువల్ చేయలేదు. 156 కొట్లున్నాయి. దీంట్లో కనీసం 20 మంది కూడా వ్యాపారం చేయటం లేదు. అన్ని ఖాళీగా ఉన్నాయి. మాకు ఇచ్చిన కొట్లు రోడ్డు దీని నిర్మాణం సరిగా లేదు సార్. ఇప్పుడు చూడండి సార్, ఇక్కడ ఎలాగంటే దానికి రోడ్డు లేదు, ఆ కొట్లకు దానికి దారి లేదు.
కావలి పట్టణంలో 1999లో 30 లక్షలతో 61 దుకాణాలు ఏర్పాటు చేశారు. 2 ఏళ్ల కిందట మరో 20 లక్షలతో 30 దుకాణాలు నిర్మించారు. రైతుల కోసం నిర్మించిన రైతు బజార్లో రైతులు బదులు వ్యాపారులు కూరగాయలను విక్రయిస్తున్నారు. అలాగే గూడూరులోని రైతు బజారుకి స్థల సమస్య వల్ల భవనాలు లేవు. ఫలితంగా రైతులు ఆరుబయటే తమ పంటలు విక్రయిస్తున్నారు.
రైతు బజారు మరి షాప్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. ఈ గవర్నమెంట్ ఇంత ఖర్చు పెట్టి ఇన్వెస్ట్ చేసినా కూడా షాప్స్ అన్ని కూడా ప్రతి ఒక్కరు అందరు షాపులు పెడితే కస్టమర్స్ బాగా వస్తారు, వ్యాపారం కూడా బాగా జరుగుతుంది. ఏదో ఒక షాపు రెండు షాపులు ఉండి టోటల్గా నా కూడా 90% షాప్స్ మొత్తం క్లోజ్ చేసినట్టు అనమాట. అందువల్ల అన్ని షాపులు రకరకాల వ్యాపారాలు పెట్టే విధంగా గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటే అన్ని షాపులు కూడా బాగా జరుగుతాయి, వ్యాపారం కూడా బాగా డెవలప్ అవుతుంది. మంచి సెంటర్ ఇది. అయినా కూడా చాలా నిరుపయోగంగా ఉందన్నమాట. ప్రతి షాపులో ఏదో ఒక వ్యాపారం పెట్టే విధంగా ప్రోత్సహించి ప్రతి ఎవరు పెట్టినా కూడా అన్ని షాప్స్ ఓపెన్ చేస్తే అందరు కస్టమర్స్ అందరూ కొనేదాకా వస్తారు. కాబట్టి ఒక షాప్ ఉండి ఒక షాప్ లేకపోతే ఎవరు రెంట్ కూడా చాలా అనుకూలంగా ఉన్నా కూడా డెవలప్ లేదందువల్ల అన్ని షాప్స్ అన్ని రకాల షాప్స్ పెట్టే విధంగా గవర్నమెంట్.
జిల్లాలోని రైతు బజార్లలో రైతుల ప్రాతినిధ్యం తక్కువగా ఉంది. పంట పండించే కర్షకుల కంటే వ్యాపారులే ఎక్కువగా ఉన్నారు. రైతులకి కావాల్సిన సౌకర్యాలు కల్పించి వారిని రైతు బజార్లకి తీసుకురావడంలో జిల్లా యంత్రాంగం విఫలమైందనే విమర్శలు ఉన్నాయి. అయితే అటు అధికారులు మాత్రం లోపాలను సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నామని చెబుతున్నారు. సేంద్రియ ఉత్పత్తులకు ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేయడంతో పాటు మరో 8 రైతు బజార్ల ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
ఈ రైతు బజార్కి అయితే మెయిన్ వచ్చేసి మన ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ నియర్ బై ఉంది. బై వాకింగ్ వెళ్తున్నారు, కూరగాయలు తీసుకొని వచ్చేస్తా ఉన్నారు. మెయిన్ రీజన్ మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం ఇక్కడ రైతుల్ని తీసుకురావడానికి అనేసి. వస్తున్నారు, ఆర్గానిక్ ఫార్మర్స్ ఎక్కువ వస్తున్నారు, వాళ్ళని ఎక్కువ మోటివేట్ చేస్తున్నాము. మేము వాళ్ళతో పాటుగా మిగతా ఫార్మర్స్ని కూడా మోటివేట్ చేస్తున్నాము. ఇప్పుడు షాపులు ఏం లేవండి ఇక్కడ. జెన్యూన్ ఫార్మర్స్ కానీ వస్తే ఈ షాప్స్ వెకేట్ చేసి ఫార్మర్స్కే కేటాయిస్తాం.
రైతు బజార్స్ జిల్లాలో 4 రైతు బజార్లు ఉన్నాయి. ఫతేఖాన్పేట ఎస్టాబ్లిష్ చేసిన దాదాపు ఇప్పుడు 20 years పైన దాటిపోయింది. అంటే రైతు బజార్ సిన్స్ ఇన్సెప్షన్ కూడా స్టార్ట్ అయింది అది. కానీ ఉన్న ఎగ్జిస్టింగ్ ఏసీఎస్ఆర్ వెజిటబుల్ మార్కెట్ అనేది విత్ ఇన్ హాఫ్ కిలోమీటర్ లోపల ఉండబట్టి రైతులు రావడం అనేది సరిగా జరగలేదు. నేను వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు రైతులతో మాట్లాడేసి మీటింగ్ పెట్టేసేసి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టడం, తర్వాత ఇక్కడికి దగ్గరలో ఉండబట్టి రొటీన్ గా ఇక్కడ అలవాటు అయిపోయిన కన్జ్యూమర్స్ రాకపోవడం జరిగింది. దానివల్ల గతంలో ఒక 3.5 ఇయర్స్ క్రితం కేవలం ఒకే ఒక షాప్ ఉండేది. నవాపేట రైతు బజారు బాగానే నడుస్తుంది. ఈ మన గూడూరు రైతు బజారు స్థలానికి సంబంధించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి వివాదం ఉంది. అది కూడా వివాదం ఉండబట్టి అక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టలేదు. ఇకపోతే కొత్త రైతు బజార్స్ సంబంధించి హానరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకి కలెక్టర్ గారు కూడా సెవరల్ టైమ్స్ మీటింగ్ పెట్టేసి సైట్లు కూడా ఐడెంటిఫై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఏరియాలో పొదలకూరు రోడ్లో అవకాశం లేదు కాబట్టి అక్కడ ఉంటే బాగుండని ఉద్దేశంతో కట్టాము. కట్టేసిన తర్వాత అప్పట్లో ఎస్పీ గారు ఇక్కడ మాకు సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుందండి, మాకు ఇబ్బంది తీసేయమని చెప్పేసి రిటర్న్ గా ఇచ్చారు సార్ ఎస్పీ గారు. అందుమూలంగా తర్వాత దాన్ని ప్రారంభోత్సవం చేయలేదు.
నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పక్కనే కోనేరు కుంటను పూడ్చి 50 లక్షలతో 150 భవనాలు నిర్మించారు. షెడ్లకి షట్టర్లు బిగించనందువల్ల సుమారు 10 ఏళ్ల నుంచి ఇక్కడ వ్యాపారాలు జరగడం లేదు. ఉన్న భవనాలనే సరిగా వినియోగించుకోలేని పరిస్థితులు ఉంటే మళ్లీ కొత్తగా దుకాణాలను నిర్మిస్తున్నారు. మొత్తంగా జిల్లాలోని రైతు బజార్లు ఆశించిన మేర నడవడం లేదు.